RG Kar medical college trainee doctor అత్యాచారం, హత్య జరిగిన అనంతరం పోలీసులు వ్యవహరించిన తీరుపై, క్రైమ్ సీన్ను ఆధారాలు చెరిపోకుండా పోలీసులు ప్రొటెక్ట్ చేయటంలో చూపించిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు మండిపడింది. అలాగే సిబిఐ పశ్చిమ బెంగాల్ పోలీసుల తీరుపై పలు అభ్యంతరాలను సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చింది. ఘటన జరిగిన అనంతరం కేసు నమోదు చేయటంలో తీవ్ర జాప్యం ఎందుకు జరిగిందని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ను సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. RG Kar medical college trainee doctor అత్యాచారం జరిగిన కేసు తమ చేతికి వచ్చేసరికే క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సిబిఐ సుప్రీంకోర్టుకు తెలియజేసింది. దీనితో ఇన్వెస్టిగేషన్ తమకు సవాల్గా మారిందని సుప్రీంకోర్టుకు సమర్పించిన స్టేటస్ రిపోర్ట్లో సిబిఐ పేర్కొంది. ఈ సందర్భంగా Kolkata పోలీసులు ఘటన జరిగిన తర్వాత వ్యవహరించిన తీరుపై, క్రైమ్ సీన్ను రక్షించాల్సిన తీరుతెన్నులపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు రిజిస్టర్ చేయటంలో జరిగిన లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేయటానికి 14 గంటల డిలే ఎందుకైందని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. Traini Doctor అత్యాచార ఘటనపై సిబిఐ కోర్టుకు స్టేటస్ రిపోర్టు సమర్పించింది సిబిఐ. ఇందులో కీలక విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లింది సిబిఐ. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సిబిఐ ఆరోపణలు చేసింది. కేసు నమోదు చేసిన 5 రోజుల తర్వాత తమకు దర్యాప్తును అప్పగించారని తెలిపింది. దీంతో ఈ Traini Doctor అత్యాచారం కేసు దర్యాప్తు సవాల్గా మారిందని సిబిఐ సుప్రీంకోర్టుకు నివేదించింది. బాధిత మృతురాలి అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం దిగ్భ్రాంతికరం అని పేర్కొంది. మొదట Traini Doctor ఆత్మహత్య చేసుకుందని మృతురాలి ఫ్యామిలీ మెంబర్స్కు సమాచారం ఇచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని ఆరోపించింది. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు పోస్టుమార్టంను తప్పకుండా వీడియోగ్రఫీ నిర్వహించాలని పట్టుబట్టడంతో అప్పుడు పోస్టుమార్టం ప్రాసెస్ను వీడియో తీశారని సిబిఐ కోర్టుకు ఎక్స్ప్లెయిన్ చేసింది. అటు సిబిఐ వాదనలను వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తరపున వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ వ్యతిరేకించారు. ఎక్కడా ఏమీ మార్చలేదని, అంతా వీడియో చిత్రీకరించామని కపిల్ సిబల్ సుప్రీంకోర్టుకు తెలిపారు. సిబిఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం పరిశీలించింది. ఈ సందర్భంగా Kolkata పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బాధితురాలు తీవ్ర గాయాలతో సెమీ న్యూడ్ స్థితిలో విగత జీవిగా కనిపించిన అన్యాచురల్ డెత్ అనే రికార్డులలో ఆలస్యంగా నమోదు చేయటం తీవ్ర ఆందోళనకరమని పేర్కొంది. అన్యాచురల్ డెత్ అని కేసు నమోదు చేయడానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉందని తెలిపింది.
క్రైమ్ సీన్ సీల్ చేయకుండా పోస్టుమార్టం జరిగిన తర్వాత 18 గంటల వరకు ఎందుకు వేచి చూశారని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు సస్పీషియస్గా ఉందని supreme court ట్రై జడ్జ్ బెంచ్ పేర్కొంది. ఘటన జరిగిన సమయంలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ పోలీసులకు ఫిర్యాదు చేయకుండా ఎందుకు ఆలస్యం చేశారని, దాని వెనక ఉన్న ఉద్దేశం ఏంటని, అతనితో టచ్లో ఎవరు ఉన్నారని బెంగాల్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ కేసును తొలుత రికార్డుల్లో నమోదు చేసిన పోలీసు అధికారిని తదుపరి విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. నిందితుడు వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సిబిఐకి సూచించింది. కేసు నమోదులో Kolkata పోలీసులు వ్యవహరించిన తీరు, చూపిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. గత 30 ఏళ్లలో ఇలాంటి కేసులలో పోలీసుల తీరులో ఇలాంటి లోపాలను చూడలేదని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా పోలీసులపైన, న్యాయవాదులపైన కోర్టు అసహనం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా తరహా వాదనలు ఇక్కడ చేయొద్దని హెచ్చరించింది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, సుప్రీంకోర్టుకు సిబిఐ పలు ఆరోపణలు చేసింది. ఏంటంటే, కేసు జరిగిన తర్వాత వెంటనే ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవి కాపాడాల్సిన పశ్చిమ బెంగాల్ పోలీసులు నిర్లక్ష్య వైఖరితో చాలా ఇంపార్టెంట్ అయిన ఎవిడెన్స్ను వారి యొక్క నిర్లక్ష్యంతో కోల్పోవలసి వచ్చిందని సుప్రీంకోర్టు తమ నివేదికలో సుప్రీంకోర్టు ధర్మాసనానికి తెలిపింది. అయితే దీంట్లో మనకు వెరీ క్లియర్గా అర్థమవుతుంది పోలీసుల నిర్లక్ష్య వైఖరి ఏ విధంగా ఉందనేది. అలాగే కేసు నమోదు చేయటంలో చాలా ఆలస్యం వహించారని, తద్వారా చాలా ఎవిడెన్స్ మిస్ అయిందని చెప్పేసి సుప్రీంకోర్టుకు సిబిఐ విన్నవించింది. సో దీనిలో మరి పోలీసులు ఈ దర్యాప్తు ప్రక్రియను ఆలస్యం చేయటానికి, అక్కడ ఉన్న ఆధారాలను నిర్వీర్యం చేయటానికే కావాలనే కేసు నమోదు చేయటంలో ఆలస్యం వహించారని, అలాగే దర్యాప్తుకు అనుకూలంగా ఉన్న అంశాలను కాలరాసే ప్రయత్నం చేశారని చాలా ఆరోపణలు వెల్లువెత్తాయి. సో అక్కడ ఉన్న యువ డాక్టర్లు మరియు వారి యొక్క సహోద్యోగుల అభ్యర్థన మేరకు, వారి యొక్క ఒత్తిడి మేరకు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలతో సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేసింది. ఈ సుప్రీంకోర్టు యొక్క విచారణ తోటైనా దీని వెనక ఉన్న నిందితులకు శిక్ష పడుతుందని ఆశిద్దాం.